సాధారణంగా ట్రాఫిక్లో రెండు నిమిషాల కన్నా ఎక్కువ సమయం పాటు వేచి ఉండాల్సి వస్తే ఇంధనం ఆదా చేయడానికి, వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి బైకు, బస్సు, ఆలో ఆటో ఇలా ప్రతి వెహికల్ ఇంజిన్ ఆఫ్ చేసేస్తాం. కానీ రైళ్ళ పరిస్థితి ఇందుకు పూర్తిగా భిన్నం. డీజిల్, ఎలక్ట్రిక్ ట్రైన్స్ స్టేషన్లో ఎక్కువసేపు ఆగినా సరే ఇంజిన్ మాత్రం ఎల్లప్పుడూ ఆన్లోనే ఉంటుంది. కొన్ని గంటల పాటు స్టేషన్లోనే ఉండాల్సి వచ్చినా కూడా ఇంజిన్ను లోకో పైలట్ ఆన్లోనే ఉంచుతాడు. దీనికి వెనుకున్న అసలు సంగతి ఏంటి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. స్టేషన్లో ట్రైన్ ఎంతసేపు ఆగుతుందో విషయంతో సంబంధం లేకుండా రైలు ఇంజిన్ ఆన్లోనే ఉంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా డీజిల్ ఇంజిన్ను లోకో పైలట్ స్విచ్ ఆఫ్ చేయరు. ఒక్కసారి ఇంజిన్ ఆఫ్ చేసి తిరిగి ఆన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఫ్యూయల్ కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అంతేకాకుండా స్టార్ట్ చేసిన తర్వాత ఇంజిన్ వేడెక్కడానికి దాదాపు అరగంట పడుతుంది. దీంతో పోలిస్తే ఇంజిన్ను రన్నింగ్లోనే ఉంచటం వల్ల సమయం ఆదా కావటంతో పాటు ఇంధనం కూడా కలిసి వస్తుంది. దీంతో సమయానికి రైలు స్టేషన్ నుంచి బయలుదేరేందుకు అవకాశం ఉంటుంది. ఎలక్ట్రిక్ రైలు కూడా ఇలాంటి పద్ధతిని అమలు చేస్తారు. ఒక్కసారి సిగ్నల్ పడగానే వెంటనే బయలుదేరేలా ఇంజిన్ రెడీగా ఉండాలి. అలా కాకుండా ఇంజిన్ ఆఫ్ చేసి పెట్టుకుంటే తిరిగి ఆన్ చేసి బయలుదేరడానికి మరికొంత సమయం పడుతుంది. దీంతో సమయం వృధా అయ్యి షెడ్యూల్ వాయిదా పడుతుంది. అంతేకాకుండా పదే పదే ఇంజిన్ ఆఫ్ చేసి ఆన్ చేయటం వల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇంజిన్ పనితీరు దెబ్బతింటుంది. రైలు ఇంజిన్ను ఆన్లోనే ఉంచడానికి మరో ప్రధానమైన కారణం ఎయిర్ సిస్టమ్. ఇంజిన్తో ఈ ఎయిర్ సిస్టమ్ ముడిపడి ఉంటుంది. ట్రైన్ బ్రేకులను ఇది ఇది చార్జ్ చే చార్జ్ చేస్తుంటుంది. అంటే ఇంజిన్ ఆఫ్ చేస్తే ఎయిర్ సిస్టమ్ కూడా నిలిచిపోయి ఎయిర్ ప్రెషర్ తగ్గుతుంది. ఫలితంగా బ్రేక్ ఫెయిల్యూర్ రిస్క్ పెరిగే అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఇంజిన్ ఆఫ్ చేసాక తిరిగి ఆన్ చేస్తే ఎయిర్ సిస్టమ్ పనిచేయటం మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇలా ట్రైన్ బ్రేక్ సిస్టమ్ని ఇది చార్జ్ చేస్తుంది. ఈ బ్రేకులు పూర్తిగా రీ రీఛార్జ్ కావడానికి దాదాపు అరగంట నుంచి గంట సమయం తీసుకుంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయాణికులు వేచి ఉండక తప్పదు. అలా కాకుండా ఇంజిన్ను రన్నింగ్లోనే ఉంచితే సమయం ఆదా అవటంతో పాటు బ్రేక్ సిస్టమ్ కూడా నిరంతరం ఛార్జింగ్లో ఉండి ప్రమాదాల నివారణకు తోడ్పడుతుంది. సిగ్నల్ పడగానే ట్రైన్ బయలుదేరేలా ఉండేందుకు ఇలా లోకో పైలట్లు ఇంజిన్ను ఆన్లోనే ఉంచుతారు.